నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి పెద్ద సైజు మేకల ధరలు అనేవి ఎంత అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి రేట్ ఎంత ఎంత నడుస్తుంది అనేది, పెద్ద సైజు మేకలు ఈ వారం ఎంత నడుస్తుంది అన్న? ఏం చెప్తున్నా అన్న రేటు?
జత ఇరవై ఐదు వేలు చెప్తున్నానా?
జత ఇరవై ఐదు వేలు చెప్తున్నా. ఒకటి మేకల కట్టినట్టు?
అసలు నాచులతో నాచులతో కట్టినవే.
ఓకే, కట్టినట్టువేనా? కట్టినట్టువేనంటే ఇవి జత ఇరవై ఐదు వేలు అయితే రేటు చెప్తున్నా. ఏమైనా తగ్గే అవకాశం ఉందా?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు అంటే మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
సొమ్ము.
ఓకే, వాళ్ళు రేటు చెప్పడం అయితే ఇరవై ఐదు వేలు చెప్పిన కానీ ఒకవేళ తగ్గే అవకాశం కూడా ఉంది అంటుండ్రు, మాట్లాడుకున్న దాన్ని బట్టి. ఓకేనా? అండ్ ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది వాళ్ళు కావాలనుకున్న వాళ్ళు మీరు మార్కెట్కి వస్తే మీకు చిన్న సైజు మేకల కానుంచి పెద్ద సైజు మేకల వరకు అయితే దొరుకుతాయి ఈ మార్కెట్లో వచ్చేసి. ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు బ్రదర్? అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
ఇరవై మూడే చెప్పిన జత.
జత ఇరవై మూడు వేలు చెప్పినా. ఓకే, ఇది వచ్చేసి జత ఇది వచ్చేసి జత ఇరవై మూడు వేలు అయితే రేట్ అయితే చెప్తున్నంట. ఒకసారి అయితే కనుక్కుందాం. జత ఇరవై మూడు వేలు అంటుండు. ఇవేం చెప్తుండో ఒకసారి అయితే కనుక్కుందాం రేటు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
Incoming call from Darling identified by Truecaller.
And ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద సైజు మేకలు. మరి రేట్ ఏం చెప్తుండో ఒకసారి అయితే కనుక్కుంటా ఇవి. అన్న ఏం చెప్తున్నా రేటు?
ఇరవై ఆరు వేలు చెప్తున్నా. ఇరవై ఆరు వేలు చెప్తున్నా జత.
జత ఇరవై ఆరు వేలు చెప్తున్నా. ఓకే, అంటే ఒకటి పదమూడు వేలు దాకా చెప్తున్నావు. ఒట్టి మేకలా కట్టినట్టువే? ఓకే, పాల మేకలు కూడా ఉన్నాయి. మూడు పాల మేకలు ఉన్నాయంట, రెండు కట్టిన మేకలు ఉన్నాయంట. ఇవి పెబ్బేరు మార్కెట్కి వచ్చి వచ్చినవి. మార్కెట్లో అయితే ధరలు అయితే ఈ రకంగా అయితే ఉన్నాయి. చూద్దాం ఇంకా రేట్లు అనేవి ఎంత ఎంత నడుస్తుంది అనేది పెబ్బేరు మార్కెట్లో.
బాధ.
పెబ్బేరు మార్కెట్లో అయితే మరి రేట్ రేట్ అయితే ఏం చెప్తుందో చూద్దాం. ఈ బ్రదర్ అయితే చాలాసార్లు నాకు యూట్యూబ్లో వాడట్లేదు, యూట్యూబ్లో వాడట్లేదు అంటున్నా, అందుకే తీస్తున్నా. ఏం చెప్తున్నావు రేటు?
ఎనిమిది లేక చెప్పిన, కోతలు వచ్చి మేకలు వచ్చి
ఎనిమిది వేలు లేకనా?
జత పదహారు.
జత పదహారు వేలు చెప్తున్నావు. కోతులు వచ్చి మేకలు వచ్చి అంట ఒకటి ఒకటి వచ్చి జోడి వచ్చి పదహారు వేలు చెప్తున్నా అంటే ఒకటి ఒకటి ఎనిమిది వేలు అయితే రేట్ అయితే చెప్తున్నాడు. పెబ్బేరు మార్కెట్ అయితే ఇక్కడ పెద్ద సైజు మేకలు అయితే ఉన్నాయి. మరి రేట్ ఏం చెప్తున్నా? ఏం చెప్తున్నా అన్న రేటు?
ముప్పై ఆరు.
ముప్పై ఆరు వేలు చెప్తున్నా. కట్టినా ఒట్టి మేకలేనా? కట్టిన మేకలేనా? రెండు కట్టినట్టువేనా? రెండు కట్టిన మేకలేనా? అంటే ఇవి ముప్పై ఆరు వేలు అయితే చెప్తుండే. ఇవి రెండు మేకలు వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో అయితే అంటే ఒకటి పద్దెనిమిది వేలు అక్కడ చెప్తున్నట్టున్నాడు. పద్దెనిమిది పద్దెనిమిది ముప్పై ఆరు వేలు కదా. ఓకే, ఆన్లైన్లో మీకైతే చూపిస్తాను రేటు ఎంత వెళ్తూ నడుస్తుంది అనేది మార్కెట్లో, పెబ్బేరు మార్కెట్లో. ఏం చెప్తున్నావు అన్న రేటు?
ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నావా? కట్టినా ఒట్టి మేకలేనా?
ఒకటి కట్టిన ఒకటి
ఒకటి కట్టింది, ఒకటి ఒట్టిదే. ఓకే, ఒకటి కట్టిందంట, ఒకటి ఒట్టి మేకనంట. పెబ్బేరు మార్కెట్లో అయితే
ఇరవై ఎనిమిది.
మినిమం రేట్లు అయితే పన్నెండు వేలు, ఒకటొకటి పదమూడు వేలు, పదివేలు ఇలాగైతే రేట్ అయితే నడుస్తుంది మార్కెట్లో పెబ్బేరు మార్కెట్ మేకల మార్కెట్. ఓకే, ఇక్కడ పెద్ద సైజు మేకలు అయితే ఉన్నాయి. మరి ఏం చెప్తుండో రేట్ అయితే కనుక్కుంటా. అన్న ఏం చెప్తున్నా అన్న?
ఒకటి ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు నాకేమైనా ఇస్తే నేను పాట పడతా.
ఇరవై ఐదు వేలు చెప్తున్నావా?
మరి ఏమైనా కాంజానం పెడితేనే
ఒకటొకటి ఇరవై ఐదు వేలా, జత ఇరవై ఐదు వేలా?
ఒకటొకటి ఇరవై ఐదు వేలు పెద్ద ఎద్దులువి.
అమ్మ వచ్చేసి ఒకటి ఒకటొకటి ఇరవై ఐదు వేలు అయితే రేటు చెప్తున్నా అంటే ఇవి
నాకు ఫస్ట్ కాంజానం పెట్టు మరి. ఫస్ట్ నాకు ఏ ఐదు నూరులు ఇస్తే నేను చెప్తా. మరి
వచ్చేసి ఒకటొకటి ఇరవై ఐదు వేలు చెప్తున్నా అంటుండు, కానీ ఇరవై ఐదు వేలు కాదు, జత ఇరవై ఐదు వేలు చెప్తున్నా అంటున్నాడు. పెద్ద సైజు మేకలు ఇవి పెబ్బేరు మార్కెట్. ఓకేనా, చూద్దాం ఇంకా రేట్ అనేది ఎంత నడుస్తుంది అనేది మార్కెట్లో అయితే. ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇక్కడ కూడా పెద్ద సైజు మేకలు అయితే ఉన్నాయి. మరి ధరలు ఏం నడుస్తుంది అనేది ఒకసారి అయితే కనుక్కుంటా. ఎంత చెప్తున్నాను అన్న? ఎంత చెప్తున్నా అన్న రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
జత ఇరవై ఎనిమిది వేలు చెప్పినాం.
జత ఇరవై ఎనిమిది చెప్పిందా? అంటే కట్టిన మేకలు కూడా ఒట్టి మేకలే?
కట్టిన మేకలు కూడా ఉన్నాయి, ఉన్నాయి కట్టిన మేకలు ఉన్నాయి.
కట్టిన మేకలు పిల్లలు ఉన్నాయా ఏమన్నా కాళ్ళ కింద?
పిల్లలు ఏం లేవు, అన్నీ వడ్డు మేకలే.
ఓకే, అన్నీ ఒట్టి మేకలు. ఎవరి నుంచి వచ్చిందా?
గద్వాల నుంచి
గద్వాల. ఓకే, గద్వాల జిల్లా నుంచి వచ్చి. ఎన్ని ఉన్నాయి మొత్తం?
ముప్పై ఐదు ఉన్నాయి.
మొత్తం ముప్పై ఐదు మేకలు. ఎంతవరకు అడుగుతున్నా మళ్ళీ జత?
అడుగుతున్నారు పన్నెండు ఇరవై నాలుగు, పన్నెండు వేలు ఒకటి, పన్నెండు వేలు ఒకటి అడుగుతున్నారు, ఇరవై నాలుగు వేలు అడుగుతున్నారు.
జత ఇరవై నాలుగు వేలు. అదే ఇరవై నాలుగు వేలు అడుగుతుందా? ఓకే, జత అయితే ఇరవై నాలుగు వేలు అయితే అడుగుతున్నట్టు. ఇది ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. అండ్ ఇక్కడ కూడా ఒకసారి అయితే అడుగుదాం మరి మేకలు ఏం చెప్తున్నాను ధర.
మన బ్రదర్ అడగనీకి పోతుంటే అటు వెళ్ళిపోతుండు. అండ్ ఇక్కడ ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం. ఏం చెప్తున్నా నా రేటు? రేట్ అయితే చెప్తున్నా
ముప్పై వేలు.
జతనా? ఒకటి పదిహేను వేలు చెప్తున్నా. పిల్లలు ఉన్నాయా ఏమన్నా కాళ్ళ కింద?
పద్దెనిమిది వేలు ఉన్నాయి.
పద్దెనిమిది పిల్లలా? ఓకే, కాళ్ళ కింద పద్దెనిమిది పిల్లలు ఉన్నాయంట వీటికైతే. ఎవరి నుంచి వచ్చినా?
ఉల్లిగపల్లె గద్వాలు.
గద్వాల జిల్లా నుంచి, పులిగపల్లి, గద్వాల జిల్లా నుంచి అయితే వచ్చిందంట వీళ్ళు, పులిగపల్లి నుంచి పెబ్బేరు మార్కెట్కి అయితే. ఓకేనా? ఇది మేకల మార్కెట్ అయితే. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తాయి. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఓకే, ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు దాటింది. మార్కెట్ అయితే ఇంకా డల్ అయితే ఏం కాలేదు మార్కెట్.